सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindudharmam అనేది విశ్వవ్యాప్తమైనది. ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడూ ఎక్కడో చోట ఏదో తవ్వకాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అవశేషాలు బయటపడుతూ ఉంటాయి. కానీ అంతర్జాతీయ వార్తలు ఏమాత్రము కూడా పట్టించుకోకుండా, చదవకుండా చాలామంది మన దేశం లోపలే హిందూ ధర్మానికి విరుద్ధంగా హిందూ ధర్మాన్ని అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. మనం ఒక్కసారి ప్రాచీన ప్రపంచ చరిత్ర చూస్తే కనుక ప్రతి దేశంలోనూ కూడా Hindudharmam యొక్క ఉనికి స్పష్టంగా కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా థాయిలాండ్ దేశాన్ని మనం గుర్తుంచుకోవాలి. థాయిలాండ్ దేశంలో ఒకానొక సందర్భంలో ఒకప్పుడు సంపూర్ణంగా హిందూ ధర్మమే ఉండేది. ఆ తరువాతి రోజుల్లో బౌద్ధం వ్యాపించింది. బౌద్ధం కూడా హిందూ ధర్మం నుండి వచ్చిందే కాబట్టి హిందూ ధర్మమే అని చెప్పవచ్చు. ఆ విధంగా థాయిలాండ్ నేటికీ కూడా బౌద్ధ ధర్మాన్ని అనుసరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడికక్కడ స్పష్టంగా హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు మనకు కనిపిస్తూనే ఉంటాయి. మనందరికీ తెలుసు, థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ విమానాశ్రయం పేరు సువర్ణభూమి అంతర్జాతీయ విమానాశ్రయం, సువర్ణభూమి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఆ బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో కూడా క్షీరసాగర మథనం యొక్క విగ్రహాలు పెద్ద పెద్దగా ఉంటాయి అని కూడా వార్తల్లో మనం చదువుకున్నాం. ఆ విధంగా థాయిలాండ్ సనాతన ధర్మాన్ని ఎల్లప్పుడూ గౌరవిస్తూనే ఉన్నది. ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అంటే కనుక థాయిలాండ్ దేశానికి భారతదేశానికి, థాయిలాండ్ దేశానికి హిందూ ధర్మానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం చాలా గొప్పది. ఎందుకు అనంటే వాళ్ళ రాజుల పేర్లు కూడా నేటికీ సంస్కృత పేర్లే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకానొక సందర్భంలో వాళ్ళ రాజుల పేర్లు రామా వన్, రామా టూ అని కూడా ఉంటూ ఉండేవి. రాముణ్ణి గొప్ప చక్రవర్తిగా భావించినటువంటి థాయిలాండ్ ప్రజలు నాటి రోజుల్లో థాయిలాండ్ రాజవంశస్థులు తమ శక్తివంతమైనటువంటి రాజుల పేర్లు రామ అని ఉండడాన్ని అత్యంత గౌరవంగా భావిస్తూ ఉండేవారు. దానివల్లనే మొదటి రాముడు, రెండవ రాముడు అని పేర్లు పెట్టుకుంటూ ఉండేవారు. థాయిలాండ్ చరిత్ర చూస్తే మీకే అర్థమవుతుంది. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే ఈ మధ్యనే అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ జరిగింది. ఆ సందర్భంలో జరిగినటువంటి ఒక సంఘటన, భారతదేశంలో రాముడు పుట్టినటువంటి నేల అయోధ్యకు గుర్తుగా థాయిలాండ్ దేశంలో ఒక ప్రాంతానికి ఆ పేరే పెట్టుకున్నారట. ఈ మధ్యన పెట్టుకున్నది కాదు, చాలా కాలం క్రితం పెట్టినటువంటిది. ఆ పేరే అయుత్తాయ. అయోధ్య అనేటటువంటి పేరు కాలక్రమంలో మార్పు చెంది అయుత్తాయగా మారింది. ఈ ప్రాంతాన్ని బీహార్ గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ ఇటీవల దర్శించారట. బుద్ధుని అవశేషాలను థాయిలాండ్కు అప్పగించడానికి ఆయన నాయకత్వంలోనే ఇరవై రెండు మంది సభ్యుల బృందం అక్కడికి వెళ్ళిందట. ఈ బృందం ఇరవై మూడు రోజుల పాటు అక్కడ పర్యటిస్తూ ఉన్నది.
అయుత్తాయ పట్టణాన్ని పదమూడు వందల యాభైలో నిర్మించారట. ఇది సయామీ రాజ్యానికి రెండో రాజధాని. మొదటి రాజధాని సుఖోథాయ్. అయుత్తాయ పద్నాలుగవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు వైభవ దశను అనుభవించింది. ఆ నాలుగు వందల ఏళ్ళు కూడా అది ప్రపంచంలోనే అత్యంత వైవిధ్య జాతుల జీవన కేంద్రంగాను, నగర జీవితానికి కేంద్రంగాను, వాణిజ్య వ్యాపార కూడలిగాను కూడా అలరారుతూ వచ్చింది. అలాగే దౌత్య వ్యవహారాలకు కూడా అది నిలయంగా ఉండేది. అయుత్తాయకు మరొక ప్రత్యేకత, అది నిర్మించినటువంటి ప్రదేశం వ్యూహాత్మకమైనది. దీని చుట్టూ ఉండే మూడు నదులు సముద్ర ప్రయాణానికి ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. అక్కడ సముద్రంలో అలలు తీవ్రంగా ఉంటాయి. అందుకే యుద్ధ నౌకల ద్వారా ఈ పట్టణాన్ని సమీపించడం లేదా దాడికి పాల్పడడం సాధ్యమయ్యేది కాదు. అయితే ఈ పట్టణం అట పదిహేడు వందల అరవై ఏడవ సంవత్సరంలో బర్మా దాడికి గురైంది. ఇక్కడి ప్రజలను బర్మా తరిమేసిందిట. తరువాత ఈ పట్టణాన్ని ఎవ్వరూ పునరుద్ధరించనే లేదు. అప్పటి నుండి ఇదొక పురావస్తు అద్భుతంగాను పురావస్తు అవశేషంగాను మిగిలి ఉండిపోయింది. థాయిలాండ్కు భారతదేశానికి ఉన్నటువంటి సంబంధం నేటిది కాదు, నిన్నటిది కాదు, శతాబ్దాల నాటిది. పదమూడవ శతాబ్దంలోనే అయోధ్య పేరుతో ఒక పట్టణాన్ని అక్కడ కట్టుకున్నారు అనంటే కనుక అప్పటికే రాముడి యొక్క ప్రభావము, రామాయణం యొక్క ప్రభావము థాయిలాండ్ దేశంలో ఎంత గొప్పగా ఉండేది అని మనకు అర్థమవుతూ ఉన్నది. నేటికీ కూడా ఒక్కసారి మీరు గూగుల్ తెరచి థాయిలాండ్ దేశపు జాతీయ పుస్తకం ఏమిటి అని కొట్టి చూడండి. నేషనల్ బుక్ ఆఫ్ థాయిలాండ్ అని కొట్టి చూడండి. రామకీన్ అనేటటువంటి ఒక పుస్తకం మనకు కనిపిస్తుంది. పుస్తకం పేరు మనకు కనిపిస్తుంది. ఈ రామకీన్ ఏమిటి అని చూస్తే the glory of Rama, రాముడి యొక్క గొప్పదనం గురించి చెప్పేటటువంటి రామకీన్ అనే పుస్తకం. అంటే ఇంచుమించుగా రామాయణమే. వాళ్ళ భాషలో ఉన్నటువంటి రామాయణం పుస్తకమే వాళ్లకు జాతీయ గ్రంథంగా ఉండిపోయిందిట. మరి భారతదేశంలో రామాయణం జాతీయ గ్రంథంగా ఎప్పుడు రాబోతోంది, ఎప్పుడు వస్తుంది అని వేచి చూద్దాం. స్వస్తి.